మా వంశంలో జ్యేష్ఠుడు మాత్రమే రాజు కావాలి అని మంత్రి సామంత్ర దండనాయక గురువులతోటి సైన్యంతోటి ఆ చిత్రకూట పర్వతానికి వెళ్ళి రాముడిని ఎంతో బతివిలాడితే రాముడు రాను, ఇదిగో నా బదులుగా పాదుకలు ఇస్తున్నాను అనంటే ఆ పాదుకలను నెత్తిన పెట్టుకొని తెచ్చి అయోధ్యలో కూడా వెళ్లకుండా నందిగ్రామం అనేటువంటి చోట ఒక మందిరం కట్టించి అందులో ఆ పాదుకలకి పట్టాభిషేకం చేసి అక్కడ ఉండే పరిపాలిస్తూ ఉన్నాడు. రాముడు ఎట్టా జటావల్కలాలు ధరించాడు అడవుల్లో, ఈయన కూడా అట్లానే జటావల్కలాలతోటి పరిపాలిస్తూ ఉన్నాడు. అక్కడ పంచవటిలో 13 ఏళ్లు గడిచిపోయి 14 ఏడు రాగానే శూర్పణఖ వచ్చింది. దాని ముక్కు చెవులు కోయమన్నాడు రాముడే. కోసేశాడు లక్ష్మణుడు. అప్పుడు అది పోయి ఖరదూషణాదులకు చెప్పింది వాళ్ళ సోదరులు. వాళ్ళు 14,000 మంది వచ్చారు. రాముడు ఒక్కడే అనాయాసంగా వాళ్ళందరినీ చీల్చి చెండాడి జయలక్ష్మిని వరించాడు. అప్పుడు ఆ రాక్షసుల యొక్క సంహారం అయిన తర్వాత సంతోషించినటువంటి మునులంతా కూడా రాముణ్ణి దీవించారు. వీళ్ళ వల్ల ఎంతో బాధపడుతున్నాము రామా, ఇవాళ మా అందరికీ కష్టాలు తీరినాయి అన్నారు. కానీ శూర్పణఖ ఊరుకోలా. వీళ్ళందరూ చచ్చిన విషయాన్ని రావణుడికి చెప్పింది పోయి లంకకి. రావణుడిని రెచ్చగొట్టింది, సీతాపహరణానికి ప్రోత్సహించింది. ఎంతో అందగత్తె నీకు భారీగా కాదగింది అని చెప్పి వాళ్ళు పుల్లబెట్టింది. వాడు అసలే మదించి ఉన్నాడు కదా. వెంటనే దశకంఠుడు ఆ మారీచుడు ఆశ్రమానికి వచ్చాడు. వాడు వారించాడు, రాముడు జోలికి పోవద్దు, అదిగో ఆయనకు 16 ఏళ్ళు కూడా నిండక ముందే ఒక్క బాణం వేసి కొడితే ఇక్కడ వచ్చి పడ్డానని చెప్పి వాడు చెప్పినా వినలా. లేకపోతే ఇప్పుడే చంపుతాను అన్నాడు. నీ చేతితో దిక్కుమాలిన చావు చావటానికంటే ధర్మాత్ముడైన రాముడి చేతిలో చస్తాను అనుకొని వాడికి బంగారు లేడిగా తయారై అక్కడ సీతారాములు ఉండేటువంటి ఆశ్రమానికి వెళ్ళి సీతను మోహింపజేసి వ్యామోహింపజేసి రాముణ్ణి దానికోసం పంపేటట్టుగా చేసి రాముడు వెళ్ళాడు. ఎంతో దూరం తీసుకువెళ్ళింది ఆ లేడీ. రాముడు వెంటపడ్డాడు, చిక్కలేదు. చివరికి రాముడు బాణం వేశాడు. ఆ మాయలేడి ప్రాణాలు విడిచిపెడుతూ హా సీత హా లక్ష్మణ అని పెద్దగా రాముడు కంఠంతో అరిచింది. వాడే మిమిక్రీ ఆర్టిస్ట్, మొట్టమొదటి మిమిక్రీ. అది విన్న జానకి సౌమిత్రిని సహాయంగా వెళ్ళమంది. అమ్మా, నేను నిన్ను ఒంటరిగా విడిచి వెళ్ళను, అన్నయ్య ఆజ్ఞ అన్నాడు. రాముడికి ఏ ప్రమాదం జరగదు అని ఆ సౌమిత్రి ఎంత చెప్పినా ఆమె వినలేదు. చివరికి దుర్భాషలాడింది.
శంకించింది. లక్ష్మణుడు బాధపడ్డాడు. విధి లేక సీతను విడిచి వెళ్ళాడు. అంతే తప్ప ఏదో గీత గీసి వెళ్ళాడని ఇవన్నీ వాల్మీకి రామాయణంలో లేవు, ఇక్కడా లేవు. రావణుడు భిక్షుకు రూపంలో వచ్చాడు. సీతను సమీపించాడు. ఆమె కథంతా అడిగి తెలుసుకున్నాడు. ఈమె సీత కాదా అని నిర్ధారించుకున్నాడు. నిజస్వరూపం చూపించాడు. చెప్తున్నాడు, లంకేశోహం మరాళాక్షి శ్రీమాన్ మందోదరీపతి తత్కృతే తు కృతం రూపం మయేత్థం శోభనాకృతే. నీ స్వయంవరానికి మీ తండ్రి నన్ను కూడా పిలిచాడు. అయితే అక్కడ ఉన్నటువంటి శివధనుస్సుకి భయపడి నేను రాలా. అప్పటి నుంచి నీ మీద నాకు మనస్సుంది. ఇప్పుడు అవకాశం వచ్చింది, నన్ను చేపట్టు. ఈ కష్టాలు ఏం పడతావు నువ్వు? నాతో వచ్చి దివ్యమైన భోగాలు అనుభవించు. నీకు తగినవి అవే కానీ ఈ కష్టాలు కడగళ్ళు కాదు. వనేత్ర సంస్థితాం శ్రుత్వా పూర్వానురాగమోహితః ఆగతోస్యస్మసితాపాంగీ సఫలం కురు మే శ్రమం. నువ్వు ఇలా వనవాసం చేస్తున్నావని తెలిసి అలనాటి నా అనురాగాన్ని మళ్ళీ స్మరించుకొని నీకోసం వచ్చాను. నేను వచ్చిన శ్రమని సఫలం చెయ్యి అన్నాడు. సీతాదేవి భయపడిపోయింది. కానీ ధైర్యం కూడా తీసుకొని కఠినంగా జవాబు చెప్పింది. ఓ పౌలస్య, ఏమిటి నీకు ఈ దుర్బుద్ధి? నేను ఎవరనుకుంటున్నావు? దశరథ మహారాజు కోడల్ని, జనక మహారాజు గారి కూతురిని. చూడండి ఎలా చెప్పాలో అమ్మవారు చెబుతోంది. మొట్టమొదట అత్తవారింటి గురించి చెప్పాలి, తర్వాత పుట్టింటి గురించి చెప్పాలి. నేను రామచంద్ర ప్రభువు యొక్క ఇల్లాల్ని. నా రాముడు వచ్చి నిన్ను చంపకముందే లంకకు పారిపో, నా కోసం వచ్చి అనవసరంగా చావకు అంటూ సీతాదేవి పర్ణశాలలోకి వెళ్ళింది. వీడు ఆమెను అపహరించి రథంలో పెట్టుకొని ఆకాశంలోకి లేచాడు. లంక వైపు దూసుకు వెళుతుంది రథం. ఇంతలోకే అక్కడే ఉన్న జటాయువు ఎదిరించాడు. వాడు చంద్రహాసం అనే ఖడ్గంతో ఆ జటాయువు యొక్క రెండు రెక్కలను తరిగేసి ఒక్క పోటు పొడిచాడు దాన్ని. అంతే, కొన ప్రాణంతో కొట్టుమిట్లాడుతుంది.
రావణాసురుడు సీతను తీసుకువెళ్ళి లంకా నగరంలో అశోకవనంలో కూర్చోబెట్టి వికృతమైనటువంటి రాక్షస గణాలను అక్కడ కాపలా పెట్టాడు. ఇక్కడ మాయలేయుడిని చంపి తిరిగి వస్తున్నాడు రాముడు. సౌమిత్రి ఎదురయ్యాడు. జరిగింది చెప్పాడు. ఇద్దరు గబగబా పర్ణశాలకు వచ్చేశారు. అక్కడ సీతాదేవి కనపడలా. అడవంతా తిరిగారు, గాలించారు. రాముడు బోరు బోరున విలపించాడు. అక్కడే కొన ప్రాణంతో ఉన్న జటాయువు జరిగిన విషయమంతా చెప్పాడు. ప్రాణాలు విడిచిపెట్టాడు. ఆ జటాయువుకి అగ్ని సంస్కారం చేశారు రామలక్ష్మణులు. తండ్రికి చేసేటటువంటి అవకాశం కలగల ప్రభువుకి. కానీ తమల్నే నమ్ముకున్నాడు తన తండ్రి యొక్క మిత్రుడు జటాయువు. చూశాడా ఎంత అదృష్టం పట్టిందో జటాయువుకి. ఇక దక్షిణ దిశగా వెతుక్కుంటూ బయలుదేరారు. దారిలో కబంధుడు అనేటువంటి రాక్షసుని చంపి వాడికి శాప విమోచనం కలిగించాడు రాముడు. అతడు సూచించాడు, అదిగో ఋష్యమూక పర్వతం, అక్కడికి వెళ్ళండి, అక్కడ సుగ్రీవుడితో అగ్నిసాక్షిగా స్నేహం చేసుకోండి అన్నాడు. ఆ ప్రకారమే వెళ్లారు. దారిలో శబరి ఆశ్రమానికి వెళ్లారు. శబరి యొక్క ఆతిథ్యాన్ని స్వీకరించాడు. శబరికి మోక్షం ఇచ్చాడు రామచంద్ర ప్రభు. హనుమంతుడు వచ్చాడు. పరిచయం చేసుకొని సుగ్రీవుడి నుంచి వచ్చానని చెప్పి రామచంద్రుడిని లక్ష్మణుడిని చెరొక భుజం మీద ఎక్కించుకొని ఆ ఋష్యమూక పర్వతానికి తీసుకువెళ్ళాడు. అక్కడ సుగ్రీవుడితోటి అగ్నిసాక్షిగా మైత్రి చేసుకున్నారు. తర్వాత వాలిని ఒకే ఒక్క బాణంతో చంపేశాడు రాముడు. తరువాత సుగ్రీవుణ్ణి కిష్కింధకు రాజుగా చేశాడు. వర్షాకాలం గడిచే వరకు మేము ఈ ప్రస్రవణగిరి పర్వతంలో ఈ గుహలో తలదాచుకుంటాం, నువ్వు వెళ్ళి చక్కగా రాజ్యాలు భోగాలు అనుభవించి వర్షాకాలం రాగానే నీ వానరులతో వచ్చి సీతను వెదుకు అని చెప్పి ప్రభువు చెప్పాడు. పరమధర్మాత్ముడు రాముడు. కానీ ఇక్కడ సీతా విరహం తట్టుకోలేక రాముడు పరిపరి విధాలుగా పరితపించిపోయినాడు. లక్ష్మణుడితో అంటున్నాడు రాముడు, లక్ష్మణ, ఇప్పటికి కైకేయి కోరిక తీరిందయ్యా. ఆమె కళ్ళు చల్లబడి ఉంటాయి. జానకి జాడ గనక తెలియకపోతే నేను జీవించలేను. సీత లేకుండా తిరిగి అయోధ్యకు వెళ్ళను. చేతికి అందిన రాజ్యం పోయింది, వనవాసం వచ్చింది, తండ్రి మరణించాడు, నా భార్య అపహరణ జరిగింది. ఇన్ని చేసి ఇంతగా నన్ను ఏడిపించుకు తింటున్న ఆ దుష్ట దైవం ఇక ముందు ఇంకేం చేస్తాడో భవిష్యత్తు తెలియటం లేదు. మనకి ఏ కష్టాలు రాసిపెట్టి ఉన్నాయో. సూర్యవంశంలో పుట్టి రాజపుత్రులై ఉండి కూడా ఇలా అడవుల్లో పడి ఏడుస్తున్నాం. రాముడంతటి వాడు విలపించాడు అంటే మానవ మాత్రుడుగా వచ్చాడు కాబట్టి మానవుడి లాగే ప్రవర్తించాడు. ఇది గుర్తుపెట్టుకోవాలి. రాముడు దేవుడు అని ఎప్పుడు రామాయణం చదవకూడదు. రాముడు మనలాంటి మానవుడే, ఆయన ఆచరించినవన్నీ అప్పుడు ఆచరించగలుగుతాం తప్ప ఆయన దేవుడు అంటే ఆయన దేవుడు కాబట్టి చేశాడు అనుకుంటాం. ఇది పెద్దలు చెప్పే మాట.
త్యక్త్వా త్వమపి భోగాంస్తు మాయా సహ వినిర్గితః దైవం యోగాశ్చ సౌమిత్రే భుంక్ష్య దుఃఖం దురత్యయం. నాయనా లక్ష్మణ, రాజభోగాలు అన్నీ విడిచిపెట్టి నువ్వు నా వెంట వచ్చావు. నీ తలరాత ఇలా ఉంది, ఏమి చేస్తాం, అనుభవించు, దుఃఖాలు దిగమింగుకో అని తమ్ముణ్ణి కూడా ఓదా అంటున్నాడు. లేకపోతే తమ్ముడికి వాస్తవానికి వనవాసం పని లేదు, రాముణ్ణే వెళ్ళమన్నాడు. రాముణ్ణి విడిచిపెట్టి ఉండలేనటువంటి లక్ష్మణుడు వచ్చాడు. భార్యాధర్మంతో సీతమ్మ వచ్చింది. తమ్ముడు, మన వంశంలో నా అంతటి దురదృష్టవంతుడు, దుఃఖభాజనుడు ఇంకెవరూ లేరయ్యా. భవిష్యత్తులో ఉండడు. ఏమి చేయడానికి నాకు దారి కనపట్టలేదు. ఈ దుఃఖసాగరం నుంచి బయటపడటానికి నాకు మంచి ఉపాయం కనిపించడం లేదు. నువ్వు తప్ప నాకు మరో సహాయకుడు లేడు. ఎవరిని ఏమని ప్రయోజనం? నా తలరాత ఇలా ఉంది అని రాముడు బాధపడుతూ ఉన్నాడు. అదే కాదు, నన్ను పెళ్లి చేసుకుని వైదేహి కూడా కష్టాల పాలైంది. ఆ లంకేశుడి ఇంటిలో ఎంతగా విలపిస్తుందో ఏమో. మహాపతివ్రత సుశీల, ఆమె రావణుడికి లొంగదు కాక లొంగదు. అతడు బలాత్కారం చేయడానికి ప్రయత్నిస్తే ప్రాణాలు విడిచిపెడుతుంది, అతడికి లొంగదు అని రాముడు అనుకుంటున్నాడు. నాయనా లక్ష్మణ, జానకి మరణిస్తే నేను మరణిస్తాను. ఈ ప్రాణాలతో ఈ శరీరంతో నాకు ఇక పని లేదు. రాముడు ఇలా విలపిస్తూ ఉన్నాడు. లక్ష్మణుడు కూడా దుఃఖం ముంచుకొని వచ్చింది. అయినా నిబ్బరించుకొని అన్నయ్యను ఓదారుస్తున్నాడు. అన్నయ్య, ఏమిటి ఈ బేలతనం? నీ వంటి మహావీరుడు ఇలా నీరుగారిపోతే ఎలా? ధైర్యం తెచ్చుకో. ఆ రాక్షసాధముడు రావణుని సంహరించి సీతను నేను తెస్తాను. నువ్వు అధైర్యపడవద్దు. సంయోగ వియోగాలు దైవాధీనాలు జరుగుతూ ఉంటాయి. దుఃఖపడి ప్రయోజనం ఏంటి? ప్రస్తుతం మనకి రోజులు బాగాలేవు. రాజ్యాద్యథా వనే వాసో వైదేహ్యాహరణం యథా తథా కాలే సమీచీనే సంయోగోపి భవిష్యతి. అందుకని రాజ్యహాని, వనవాసం, సీతాపహరణాలతో కష్టాల పాలైనాం మనం. ఎందుకని? మనకు రోజులు బాగలేవు కాబట్టి. మనకు కూడా మంచి రోజులు వస్తాయి, అప్పుడు అన్నీ మనకు అనుకూలంగా పరిణమిస్తాయి అని లక్ష్మణుడు ఓదారుస్తూ ఉన్నాడు. అన్నయ్య, కష్టయోగం ఎలా తప్పించుకోలేకపోతున్నామో అలాగే సుఖయోగం కూడా తప్పించుకోలేము. సుఖాలు వస్తే ఎవడ ఆపలేడు. ఆ రోజులు వస్తాయి మనకి. సీతాదేవి లభిస్తుంది, దుఃఖపడద్దు, కొంచెం ఓపిక పట్టు. సుగ్రీవుడి యొక్క వానర సైన్యం అన్ని దిక్కులకు వెళ్ళి వెతుకుతారు. సీతమ్మ జాడ తెలుసుకుని వచ్చి మనకు చెబుతారు. అప్పుడు నేనే స్వయంగా వెళ్ళి ఆ రాక్షసుణ్ణి చంపి మా వదిన్ని తీసుకొస్తాను.
మన వంశంలో రఘుమహారాజు కేవలం ఒకే ఒక్క రథంతో బయలుదేరి 10 దిక్కుల్ని జయించాడు. నేను ఒక్కణ్ణే సకల సురాసురులను జయించగలను అని ధైర్యం చెప్పాడు. ఇంకా అంటున్నాడు, సుఖస్య అనంతరం దుఃఖం, దుఃఖస్య అనంతరం సుఖం, చక్రనేమిరివైకం తన్న భవేద్రఘునందన. అన్నయ్య, ఓ రఘురామ, సుఖం తర్వాత దుఃఖం, దుఃఖం తర్వాత సుఖం, చక్రనేమి క్రమంలో వస్తుంటాయి అన్నాడు. చక్రానికి చుట్టూ ఒక నేమి ఉంటుంది, అది మళ్ళీ బయలుదేరిన ప్రదేశానికి వస్తూ ఉంటుంది తిరిగి తిరిగి. అంతేగాని ఏ ఒక్కటో కలకాలం ఉండదు. దుఃఖము కలకాలం ఉండదు, సుఖము కలకాలం ఉండదు అని ఓదారుస్తున్నాడు. అలనాడు నక్షత్రకుడు కూడా హరిశ్చంద్రుని ఓదార్చాడు. ఇంద్రుడంతటి వాడికే సింహాసనం పోయింది. నహుషుడు అధిష్ఠించాడు. ఇంద్రుడు భయపడి పారిపోయి కొన్ని సంవత్సరాల పాటు అజ్ఞాతవాసం చేశాడు. నహుషుడేమో సుఖాలకి మరిగి శచీదేవిని కాంక్షించి స్వర్గభ్రష్టుడైనాడు, శాపాలకు గురయ్యాడు, సర్పమై అడవిలో పడి ఏడిచాడు. అందుచేత అన్నయ్య, కష్టాలకు దుఃఖపడద్దు, గట్టెక్కే ఉద్యమం చేయాలి, అంటే ప్రయత్నం చేయాలి. అన్నయ్య, నువ్వు అన్నీ తెలిసిన వాడివి, జగదేక వీరుడివి, నీకు నేను చెప్పాలా? లక్ష్మణుడి యొక్క ప్రబోధం రాముడికి కొంచెం ఆశ్వాసన కల్పించింది. తేరుకున్నాడు, ధైర్యం కూడగట్టుకున్నాడు, మామూలు మనిషి అయినాడు. ఇలా జరుగుతూ ఉండగా అదే సమయంలో నారద మహర్షి అక్కడికి వచ్చాడు, హరినామ సంకీర్తనం చేస్తూ. ఎవరికి ఎక్కడ కష్టం వచ్చినా ఆయన అక్కడ ఉంటాడు. నారదుడు వచ్చాడు అంటే శుభం. ఎందుకని ఆయన జ్ఞానప్రదాత. నారం దదాతి ఇది నారదహ అని పెద్దలు చెప్పే మాట. సినిమాలు చూసి మోసపోకండి నారద పాత్రని. వచ్చాడు ఆకాశం నుంచి. రాముడు లేచాడు, నిలబడ్డాడు, స్వాగత సత్కారాలు ఇచ్చాడు, అర్ఘ్యము పాద్యము ఇచ్చి పూజించాడు. చేతులు కట్టుకొని నిలబడ్డాడు రాముడు అంతటి వాడు. నారదుడు వాళ్ళిద్దరినీ కూర్చోమని కుశల ప్రశ్నలు వేశాడు. నాయనా రఘువరా, సురలోకంలో విన్నాను నేను, నీ భార్య సీతాదేవిని రావణాసురుడు అపహరించాడని. మూర్ఖుడు వాడికి చావు మూడిందని తెలుసుకోలేకపోయాడు. రామా, అసలు నువ్వు జన్మించిందే రావణ సంహారం కోసమయ్యా, అందుకోసమే ఈ సీతాపహరణం జరిగింది. రాముడికి తెలియదా? తెలుసు. కానీ మానవుడుగా వచ్చాడు కాబట్టి మానవుడు లాగే ప్రవర్తిస్తున్నాడు. పూర్వజన్మలో ఈ వైదేహి ఒక మునికాంత, వేదవతి, గొప్ప తపస్విని. రావణుడు కామాంధుడై అప్పుడు ఆమెను వాంఛించాడు. భార్యవు కమ్మని నిరోధించాడు, జుట్టు పట్టుకుని ఈడ్చాడు. అప్పుడు ఆ తపస్విని కోపం వచ్చి రావణ స్పర్శతో కలుషితమైన శరీరాన్ని అగ్నికి ఆహుతి చేయాలని నిర్ణయించుకొని రావణుడి శాపం పెట్టింది. ఒరే దుర్మార్గుడా, నీ నాశనం కోసం నేను మళ్లీ పుడతాను, అయోనిజగా జన్మిస్తానంది. అగ్నిలో దూకింది. అదిగో ఆ తపస్వినే ఇవాళ సీతగా జన్మించింది. ఆమె సాక్షాత్తు లక్ష్మీదేవి అంశ. మరొక రహస్యం ఉంది విను. నువ్వు సాక్షాత్తు విష్ణుమూర్తివి, చావు పుట్టుకలు లేనివాడివి. అయితేనేమి దేవతల యొక్క ప్రార్థన మన్నించి రావణాసురుడి యొక్క వధ కోసం రఘురాముడిగా అవతరించావు. మానవ జన్మ ఎత్తావు కాబట్టి మానవుడిగా విలపిస్తున్నావు. అంతే, ధైర్యం వహించు. అక్కడ లంకలో సీతాదేవి రాత్రింబవళ్ళు నీ నామమే ధ్యానించుకుంటూ నీ రాక కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంది, విలపిస్తోంది. ఇదంతా దేవతల కోసం జరుగుతుంది. కనుకనే దేవేంద్రుడు స్వయంగా కామధేనువు యొక్క పాలను బంగారపు గిన్నెలో తీసుకువెళ్లి సీతాదేవికిచ్చాడు. ఆ అమృతాన్ని జానకీమాత స్వీకరించింది. ఇక ఆమెకు ఆకలి లేదు, దప్పిక లేదు. శ్రీమద్ రామాయణంలో కూడా మనకి కనిపిస్తుంది అరణ్యకాండ చివర్లో. అది అలా ఉంచు. రావణాసురుడు సామాన్యుడు కాదు, వాడు మహాబలశాలి, తపస్సంపన్నుడు, వరగర్వితుడు. అతన్ని సంహరించేందుకు నేను ఒక ఉపాయం చెబుతాను. ఇదిగో ఆశ్వీజ మాసం వచ్చింది, ఇప్పుడే శరదృతువు ప్రారంభమైంది. నువ్వు ఇప్పుడే ఆరంభించి దేవీ నవరాత్ర వ్రతం శ్రద్ధగా చేయి, ఉపవాస దీక్షతో నిర్వహణ చేయి, జపాలు హోమాలు చేయి. ఇది కామ్యార్చన, అందుకని కోరికలన్నీ సిద్ధిస్తాయి. అయితే నువ్వు చేసినటువంటి మంత్రంలో ఆ నవాక్షర మంత్రం 10% అంటే దశాంశం హోమం చేయి. అందుకని మనం చేసిన మంత్రంలో 10వ వంతు హోమం చేయాలి. అంటే 1000 సార్లు మనం నామం జపిస్తే 1000లో 10వ వంతు 100 అలా. ఈ వ్రతాన్ని పూర్వకాలంలో త్రిమూర్తులు దేవేంద్రుడు చేసి అమోఘమైనటువంటి వరాలు పొందారు. భృగు మహర్షి, వశిష్ఠుడు, బృహస్పతి, విశ్వామిత్రుడు వీళ్ళంతా కూడా ఈ వ్రతాన్ని పూర్వం చేసిన వాళ్లే.
సిద్ధులు పొందినటువంటి వాళ్లే. కష్టాల్లో ఉన్నవారు తప్పనిసరిగా ఈ వ్రతం చేయాలి. అందువల్ల రావణ వధ కోసం నువ్వు ఈ వ్రతం చేసి తీరాలి. వృత్రాసురుణ్ణి సంహరించడానికి వెళుతూ ఇంద్రుడు చేశాడు. త్రిపురాసుర సంహారం కోసం శివుడు కూడా చేశాడు. మధుకైటభ సంహారం కోసం విష్ణుమూర్తి చేశాడు. అందువల్ల నువ్వు కూడా చెయ్యి, తేలిగ్గా జయం పొందుతావు. అప్పుడు రాముడు అడిగాడు మన కోసం, నారదా, ఎవరయ్యా ఆ దేవి? ఆవిడ ప్రభావం ఏంటి? ఆవిడ జన్మ వృత్తాంతం ఏమిటి? నాకు సవిస్తరంగా చెప్పు అన్నాడు. రామా, ఆ దేవి ఆదిపరాశక్తి, సనాతని, సర్వకామద. పూజించిన వారి దుఃఖాలను చిటికలో తొలగిస్తుంది. కారణం సర్వజంతూనాం బ్రహ్మాదీనాం రఘూద్వహ తస్యా శక్తిం వినా కోపి స్పందుతిం నక్షమో భవేత్. చరాచర జగత్తంతటికి ఆమె ఆది కారణం, త్రిమూర్తులకు కూడా అధిదేవత ఆమె. ఆమె అనుగ్రహం, ఆమె
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.